Tollywood star hero, global star, mega power star Ram Charan నటించిన లేటెస్ట్ మూవీ గేమ్ చేంజర్. ఈ సంక్రాంతి కానుకగా ఈ సినిమా గ్రాండ్గా విడుదలైంది. ఈ సినిమాకి దర్శకుడిగా మ్యావరిక్ దర్శకుడు శంకర్ వ్యవహరించారు. భారతీయుడు టూ సినిమా తర్వాత ఈ సినిమాతో ప్రేక్షకుల ముందుకొచ్చిన ఆయన ఈ సినిమాతో ప్రపంచవ్యాప్త రికార్డులు సొంతం చేసుకున్న విషయం తెలిసిందే. మరోవైపు గేమ్ చేంజర్ సినిమా మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్లు వసూలు చేసి ఔరా అనిపించింది. మరోవైపు ఈ సినిమాపై కుట్ర జరిగిందంటూ చాలామంది నిర్మాతలు ఈ సినిమా గురించి చాలామంది సైబర్ క్రైమ్ పోలీసులు కూడా ఫిర్యాదు చేసిన విషయం విదితమే. మరోవైపు ఈ సినిమా రిలీజ్ అయిన మొదటి రోజే నూట ఎనభై ఆరు కోట్లు సాధించి ఔరా అనిపించింది. హెచ్డి ప్రింట్ ఇప్పటికే ఆన్లైన్లో లీక్ అవడం పట్ల చాలామంది సెలబ్రిటీలు స్పందించిన విషయం తెలిసిందే. తాజాగా దేవిశ్రీ ప్రసాద్ గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ, ఒక్క సినిమా ఫ్లాప్తోనే రామ్ చరణ్ నటన గురించి చాలామంది చాలా రకాలుగా జడ్జ్ చేస్తున్నారు. అసలు ఈ సినిమాలో రామ్ చరణ్ అదరగొట్టే నటన చేశారు. ఒక్క సినిమా ఫ్లాప్తో ఆయనకి పోయేదేమీ లేదు. ఇంత నెగటివ్ చేయడం కరెక్ట్ కాదు, అంతా ఆపండి అంటూ సంచలన వ్యాఖ్యలు చేశారట దేవిశ్రీ ప్రసాద్ గారు. ప్రస్తుతం వ్యాఖ్యలు వైరల్ అవుతున్నాయి తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan నటించిన ఈ గేమ్ చేంజర్ సినిమాలో బాలీవుడ్ నటి కియారా అద్వానీ నటించిన విషయం తెలిసిందే. అంజలి కూడా కీలక పాత్ర పోషించారు. శ్రీకాంత్, ఎస్ఎస్ సూర్య అదరగొట్టేశారు ఈ సినిమాలో. మరోవైపు ఈ సినిమా ఓటీటీ రిలీజ్కి రెడీ అయిన విషయం మనకందరికీ తెలిసిందే.